హలో నమస్తే, నేను journalist Y N R. Bharatiya Janata Party Andhra Pradesh శాఖ పదాధికారుల సమావేశం జరుగుతుంది. రాష్ట్ర కార్యవర్గ సమావేశం అంటాం. ఆ సమావేశానికి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు గైర్హాజరయ్యారు. ఆ పార్టీకి సంబంధించి ఎంపీ అభ్యర్థుల జాబితా ఇప్పటికే వచ్చింది. ఎమ్మెల్యే జా ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించిన జాబితా పైన కసరత్తు జరుగుతోంది. ఎంపీ అభ్యర్థుల జాబితా పైన చాలా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఒరిజినల్ భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంతా టికెట్ల కేటాయింపు జరిగిన తీరుపైన ఆక్షేపణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు అని చెప్తున్నారు. ఇది భవిష్యత్తులో దీర్ఘకాలంలో పార్టీకి నష్టం చేస్తుంది అని చెప్తూ వస్తున్నారు. ఇంటర్నల్గా తమకు సంబంధించిన అసంతృప్తి నేరుగా పార్టీ అధిష్టానానికి లేఖ రూపంలో కూడా రాశారు. సో ఈరోజు ఈ కార్యవర్గ సమావేశానికి నలుగురు కీలకమైన నాయకులు హాజరు కాలేదు అనేది మనకు అందుతున్న సమాచారం. నలుగురు కీలకమైన నాయకులు gvl narasimha rao గారు, somu veerraju గారు పార్టీకి సంబంధించిన రాష్ట్ర మాజీ అధ్యక్షులు, gvl narasimha rao గారు రాజ్యసభ సభ్యులు, అలాగే vishnuvardhan reddy గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, సత్యకుమార్ గారు జాతీయ కార్యదర్శి. ఈ నలుగురు కూడా చాలా సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఐడియాలజీ తెలిసిన నాయకులు, భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలం పనిచేస్తూ వస్తున్న నాయకులు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న సందర్భంలో ఈ నలుగురు ముఖ్య నాయకుల్లో ఒక్కరికి కూడా ఇప్పటివరకు టికెట్ దొరకలేదు. పైగా ఈ నలుగురు ముఖ్య నాయకులకి టికెట్ దొరకకుండా ఉండటం కోసం తమ నాయకత్వమే ప్రయత్నం చేసిందా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది టికెట్ల పంపిణీ జరిగిన తీరు చూస్తే. ఆ పార్టీ తీసుకున్న ఆరు లోక్సభ స్థానాలకు సంబంధించిన తీరు చూస్తే, ఆ పార్టీ తీసుకోవాల్సిన స్థానాలు ఏంటి, గతంలో ఆ పార్టీ గెలిచిన స్థానాలు ఏంటి, వాటిని వదిలిపెట్టి ఇప్పుడు వేరే ఎందుకు తీసుకున్నారు, ఆ వేరే వాటిని తీసుకున్న వాటిలో వలస నాయకులకు ఎందుకు టికెట్లు ఇచ్చారు, ఇది బయట సర్వత్రా చర్చ జరుగుతోంది. పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఇటువంటి చర్చ జరుగుతున్న సందర్భంలో, ఇటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఈ నలుగురు నాయకులు వెళ్ళకపోవడం అనేది సంచలనంగా మారింది. ఈ నలుగురు నాయకులు కూడా ఎందుకు వెళ్ళలేదు అనే దానిపైన ఇప్పటివరకు ఎక్కడా స్పందించలేదు. ఈవెన్ ఆ మీటింగ్కి రాలేదు వాళ్ళు అనే విషయాన్ని ఆ పార్టీ అధ్యక్షురాలు కూడా ఎక్కడ ప్రకటించలేదు. ఎందుకు రాలేదు, పార్టీ అధ్యక్షురాలకి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, ఏ కారణం చేత రాలేదు, అసంతృప్తి ఉంది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అసంతృప్తి కారణంగానే వాళ్ళు బయటికి రాలేదా? సో వీళ్ళ అసంతృప్తి బాహాటంగానే మీటింగ్కి వెళ్ళకుండా వ్యక్తం చేసిన నేపథ్యంలో రేపొద్దున పార్టీ అధిష్టానం వీళ్ళ అసంతృప్తిని కన్సిడర్ చేసుకుని ఇప్పుడున్న టిక్కెట్లకు సంబంధించిన మార్పు చేర్పులు చేయడానికి సంబంధించిన అవకాశం ఉందా? లేదు ఈవెన్ అసెంబ్లీ టిక్కెట్లకు సంబంధించి వీళ్ళకి ఏమైనా అవకాశాలు కల్పించడానికి సంబంధించిన అటువంటి ఆస్కారం ఏమైనా కనపడుతుందా? దీనికి సంబంధించి రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనపడుతుంది. సో భారతీయ జనతా పార్టీలో పొత్తు వ్యవహారం చిచ్చు పెట్టినట్టు కనపడుతుంది. భారతీయ జనతా పార్టీలో టిక్కెట్ల వ్యవహారం చిచ్చు పెట్టినట్టు కనపడుతుంది. భారతీయ జనతా పార్టీలో రేగుతున్న ఈ అసంతృప్తి జ్వాలల్ని అధిష్టానం కంట్రోల్ చేస్తుందా, కన్విన్స్ చేస్తుందా, లేదా రాష్ట్ర నాయకత్వం వ్యవహార శైలి పైన రాష్ట్ర నాయకత్వానికి ఏమైనా ఒక దిశానిర్దేశం చేస్తుందా, వాళ్ళని ఏమైనా కంట్రోల్ చేస్తుందా, వాళ్ళు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేయండి, తెలుగుదేశం పార్టీ కోసం ఇంకెవరి పార్టీ కోసం పనిచేయొద్దు అని ఏమైనా వాళ్ళకి తలంటుతుందా అనేది సదరు ఒరిజినల్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల ఆలోచనగా ఉంది. చూడాలి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఎటువంటి డెసిషన్ తీసుకుంటున్నారు. Thank you.